భారతదేశంలో కొన్ని పవర్ ప్లాంట్స్ ఉన్నాయి. లైక్ ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి power plant Narora atomic power plant యూపీలో ఉంటుంది. సో ఉత్తరప్రదేశ్లో నరోరా అటామిక్ పవర్ ప్లాంట్ అనేటువంటిది ఉంది. క్లియర్? ఇది ఒక అంశం. సో దాని యొక్క కెపాసిటీ ఫోర్ ఫార్టీ మెగావాట్స్గా దాని కెపాసిటీ ఉంది. నెక్స్ట్ కర్ణాటకలో ఉంది న్యూక్లియర్ పవర్ ప్లాంట్, దాని పేరు వచ్చేసి Kaiga nuclear power plant. Next రాజస్థాన్లో కూడా పవర్ ప్లాంట్ ఉంది, దాని యొక్క పేరు వచ్చేసి రాజస్థాన్ అటామిక్ పవర్ ప్లాంట్గా పిలుస్తూ ఉంటాం. అటామిక్ పవర్ ప్లాంట్ లేదా న్యూక్లియర్ పవర్ ప్లాంట్ అయినా అనొచ్చు. అంటే రెండు పదాలు వాడవచ్చు ఇక్కడ మనం. న్యూక్లియర్ పవర్ ప్లాంట్ అయినా అయినా అనొచ్చు, లేదా అటామిక్ పవర్ ప్లాంట్ అయినా కూడా అనొచ్చు. మరి ఎందుకు పిలుస్తూ ఉన్నాం, ఎందుకు న్యూక్లియర్ అటామిక్ పిలుస్తూ ఉన్నాము అంటే ఇవి న్యూక్లియర్ మెటీరియల్ ద్వారా ఎనర్జీని ప్రొడ్యూస్ చేస్తూ ఉంటాయి. అటామిక్ రియాక్షన్ ద్వారా, ఆటమ్స్ ద్వారా, ఆటమ్స్ మధ్య ఫ్యూజన్ జరిగినప్పుడు, న్యూక్లియర్ ఫ్యూజన్ జరిగినప్పుడు రన్ అవుతూ ఎలక్ట్రిసిటీని ప్రొడ్యూస్ చేస్తూ ఉంటాయి. కాబట్టి వీటిని న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ అని, అటామిక్ పవర్ ప్లాంట్స్ అని పిలుస్తూ ఉంటారు. మరి జనరల్గా ఈ పవర్ ప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో, న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో వీటిల్లో యూజ్ చేసేటువంటి ఇంధనం ఏంటి అంటే మెటీరియల్ ఏంటి చూసుకుంటే ఒకటి యురేనియం అనేటువంటి ఒక మెటీరియల్ని యూజ్ చేస్తూ ఉంటాం. యురేనియం కానీ థోరియం కానీ, దాంతోపాటు కొంతమేర కొన్ని కాంబినేషన్స్లో మనం మోనోజైట్ శాండ్ అని చెప్తూ ఉంటాం, మోనోజైట్ని కూడా యూజ్ చేస్తూ ఉంటారు. సో మేజర్గా చూసుకుంటే యురేనియంని వాడుతుంటారు. కొన్ని కొన్ని సందర్భాలను బట్టి థోరియం అనేటువంటి దాన్ని కూడా యూజ్ చేస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని ప్లాంట్స్లో మోనోసైట్ని కూడా న్యూక్లియర్ మెటీరియల్గా ఎనర్జీని జనరేట్ చేయడానికి ఉపయోగించడం జరుగుతూ ఉంది. క్లియర్? సో ఇవి న్యూక్లియర్ మెటీరియల్స్గా మనం చెప్తా ఉన్నాం. ఇంకా దాని తర్వాత ఇంకా మిగిలినటువంటి పవర్ ప్లాంట్స్ చూస్తే మహారాష్ట్రలో తారాపూర్ పవర్ ప్లాంట్ ఉంటుంది, ఇది ఒక ప్లాంట్. నెక్స్ట్ గుజరాత్లో కాక్రాపర్ అటామిక్ పవర్ ప్లాంట్ ఉంటుంది, ఇది ఒక పవర్ ప్లాంట్. క్లియర్? నెక్స్ట్ తమిళనాడులో కూడా పవర్ ప్లాంట్ ఉంటుంది, దాన్ని కుండన్కులం అటామిక్ పవర్ ప్లాంట్గా మనం చెప్పవచ్చు, లేదా మద్రాస్ అటామిక్ పవర్ ప్లాంట్ అదొకటి ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్ ఇంకోటి కాలపక్కం పవర్ ప్లాంట్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా పవర్ ప్లాంట్స్.